నమస్తే, నా పేరు సుమలత. వార్తా వివరాలు ఇప్పుడు చూద్దాం.
నా బర్రెలకు నాకు అన్యాయం జరిగింది. నేను బర్రెలు నాకు సెట్ అయ్యేదాకా నేను ఇళ్ళనే ఉంచుతా. ఎమ్మెల్యే సార్ మాకు న్యాయం చేయాలి అంతే. ఎమ్మెల్యే సార్ ఎక్కడికి పోయినా ఎమ్మెల్యే సారే చేసిండంటారు.
ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లోకి తన బర్లను తోలుకుని వెళ్లిన మహిళ. మా బర్ల షెడ్డు కూలగొట్టిండ్రు, షెడ్డయ్యేదాకా నేను ఎమ్మెల్యే ఇంట్లోనే అంటున్న మహిళ. ఎమ్మెల్యే ప్రస్తుతం ఊర్లో లేడు అంటే ఊర్లోకి వచ్చేదాకా ఇక్కడే కూసుంటా, అప్పటిదాకా ఈ ఇంట్లనే ఉంటా అంటున్న మహిళ. ఓట్లు వేసి ఎవరిని అడిగిన ఎమ్మెల్యే సారే చేసిండు అని చెప్తున్నారు. ఎమ్మెల్యే సార్ నాకు న్యాయం చేయాలి. MLA camp office, Bhupalpally నియోజకవర్గం, జిల్లా భూపాలపల్లి.
రేపు ఎట్లా కొడతారు? రేపు ఏడకట్టేయాలి పట్టుకుపోయి. పోలీసు వాళ్ళని అడిగితే ఏమన్నాడు? ఎమ్మెల్యే సారే మమ్మల్ని కూలగొట్టమని చెప్పిండు. ఆయనకు రూపాయి తీసుకోకుండా మేము ఓటు వేస్తే మమ్మల్ని ఇంత మోసం చేస్తాడా? ఇప్పుడు అక్కడ సెట్టు కూలగొట్టించిన సెట్టు కట్టిస్తాడా? సెట్టు కూలగొట్టించిన సెట్టు కట్టిస్తాడా ఎమ్మెల్యే సారు? స్కూల్ దారాని స్కూల్ వరకు వేయకుండా మా ఇంటి దాకా వేసి మా బర్రెల ఫామ్ మొత్తం కూలగొట్టి మమ్మల్ని ఆగం చేసిండు.
స్కూల్ వరకు వేసుకోవాలి, ఇంటి దాకా చేపిస్తారా? కూలగొట్టి ఇది రెండోసారి బతికే వర్షాకాలం.
పోలీసు వాళ్ళకు అడిగితే పోలీసు వాళ్ళు ఏమంటారంటే ఎమ్మెల్యే సారే మమ్మల్ని కూలగొట్టమని చెప్పిండు, కమిషనర్ కూడా చెప్పిండు అని చెప్తారు. కమిషనర్ దగ్గరికి పోయినాం. కమిషనర్ దగ్గరికి పోతే కమిషనర్
అది మన సిపిఓ మున్సిపాలిటీ నుంచి వెళ్ళి.
ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లోకి తన బర్లను తోలుకుని వెళ్లిన మహిళ. మా బర్ల షెడ్డు కూలగొట్టిండ్రు, షెడ్డయ్యేదాకా నేను ఎమ్మెల్యే ఇంట్లోనే అంటున్న మహిళ. ఎమ్మెల్యే ప్రస్తుతం ఊర్లో లేడు అంటే ఊర్లోకి వచ్చేదాకా ఇక్కడే కూసుంటా, అప్పటిదాకా ఈ ఇంట్లనే ఉంటా అంటున్న మహిళ. ఓట్లు వేసి ఎవరిని అడిగిన ఎమ్మెల్యే సారే చేసిండు అని చెప్తున్నారు. ఎమ్మెల్యే సార్ నాకు న్యాయం చేయాలి. MLA camp office, Bhupalpally నియోజకవర్గం, జిల్లా భూపాలపల్లి.